తెలుగు రాష్ట్రాల్లో ఇటీవలే వరదలు ముంచెత్తిన విషయం మనకందరికీ తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితుల సహాయార్థం ఇప్పటికే తెలుగు ఇండస్ట్రీ సెలబ్రిటీలు విరాళాలు ప్రకటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇటీవలే Tollywood senior hero, legendary hero megastar Chiranjeevi గారు భారీ విరాళం ఇచ్చారు. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కోటి రూపాయల విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ విషయాన్ని తెలుపుతూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు చిరంజీవి గారు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో 50 లక్షలు ప్రకటించారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం విజయవాడకి వస్తున్నారట. సహాయ కార్యక్రమంలో పాల్గొన్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. దీంతో మెగాస్టార్ చిరంజీవి గారితో భేటీకి సిద్ధమవుతున్నారట Tollywood star hero deputy CM Pawan Kalyan గారు. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారు ట్విట్టర్ ద్వారా వరదలపై మాట్లాడుతూ, తెలుగు రాష్ట్రాల్లో వరద ప్రభావం వల్ల ప్రజలకు కలుగుతున్న కష్టాలు నన్ను కలిచివేస్తున్నాయి. పదుల సంఖ్యలో అమాయకుల ప్రాణాలు కోల్పోవడం ఎంతో విషాదకరం. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల నాయకత్వంలో రెండు ప్రభుత్వాలు శాయశక్తుల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నాయంటూ మెగాస్టార్ చిరంజీవి గారు అన్న మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక సినిమాల విషయానికి వస్తే మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంబర సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.